Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాకు కామెంట్ చేయండి. సో ఇవాళ సండే కదా, నేను అమ్మ వాళ్ళందరం ఇంట్లో ఎవ్వరు లేరు, అందరం ప్రేయర్కి వెళ్ళాము. నాన్న ఉన్నారనమాట. ఇక ఖాళీగా ఉన్నా కదా అనేసి గేదెల్ని తోలుకొని మేపుకొని తిప్పి తీసుకొస్తానని వెళ్ళారనమాట. వెళ్తూ వెళ్తూ మీకు నేను చూపించాను కదా, సీతారాం ప్రాజెక్టు ఫుల్ వాటర్ ఉన్నాయి. మొన్న నేను వర్షంలోనే తోలుకొని వచ్చాను. అక్కడ చిన్న అంచు ఉందన్నమాట. అంచు మీద మనుషులు అయితే నడవగలుగుతారు. బురద దారి ఉంది, యాక్చువల్గా అయితే దారి ఉందిలే, కానీ ఆ దారికి మొత్తం ట్రాక్టర్లు తిరిగి గుంటలు పడి, మోకాళ్ళ లోతు గుంటలు పడి నీళ్లు నిలబడ్డాయి అన్నమాట. ఎంత ఎండ కొట్టినా ఆ నీళ్ళు అలానే ఉంటున్నాయి. దానివల్ల మనుషులు నడవడానికి కుదరట్లేదు, గేదెలు అయితే నడుస్తాయి. అయితే ఏం చేశారంట, మా గేదెల కన్నా ముందు వేరే వాళ్ళ గేదెలు వెళ్తున్నాయంట. అందులో నుండి ఒక గేదె అందులో పడిపోయిందంట. దాని తర్వాత ఇదిగోండి ఈ గేదె పడిపోయింది, ఇది పడిపోయింది, దూడ, ఈ దూడ పడిపోయింది. ఇదిగోండి ఈ దూడ పడిపోయిందంట. వాళ్ళది మాకన్నా ముందు గేదెలు వెళ్తున్నాయి, వాళ్ళది పడిపోయిన తర్వాతకి ఇది పడిపోయిందంట. అక్కడ రెండు అంటే ఈ నా చెయ్యి ఉందా, ఈ ఇంకొక చెయ్యి పక్కన అంత ఎడల్పు ఉందన్నమాట. అంటే మనుషులు నడవగలుగుతారు, అంత ఎడల్పు ఉంది. దాని మీద మనుషులు అయితే నడవగలరు. ఇటు పక్కేమో గుంటలు ఉంటాయి అన్నమాట, ట్రాక్టర్ వెళ్ళిన గుంటలు. ఇదేమో ఇటేమో శ్రీధరం ప్రాజెక్టు, దానికి ఫ్లోరింగ్ చేసి ఉంటారు కదా, అంచు మీద నడుచుకుంటూ అయితే మనుషులు వెళ్ళగలుగుతారు. అట్లా వాళ్ళది పడిపోయిన తర్వాత ఈ దూడ పడిపోయిందంట. పడిపోతే ఇక ఇవ్వండి బాగానే తగిలాయి దెబ్బలు. ఎక్కడది చూపించ, ఇగోండి చూసారా, బాగానే తగిలాయి. అంటే ఒక పక్క నుండి జారుకుంటూ పోయినట్టుంది, ఇటు పక్క అటు పక్క లేవు దెబ్బలు, ఇటు పక్కే ఉన్నాయి. అదన్నీ ఒక్క కాలుకే ఉన్నాయి అన్నమాట. ఇక పడిపోయింది. ఇక మా తమ్ముడు వాళ్ళకి ఫోన్ చేస్తే మా తమ్ముడు చిన్నోడు పెద్దోడు ఇద్దరు వెళ్ళి అందులో దిగి ఇక బయటకైతే తీసారనమాట. బాగానే తగిలాయి. పెయిన్స్ అయితే ఇప్పుడు ఏం తెలియదులే, కానీ మార్నింగ్ అయితే తెలుస్తాయి. అక్కడక్కడ ఉన్నాయి ముందు కూడా దెబ్బలు, చిన్న చిన్న రాక్కలేని దెబ్బలు అయితే చిన్న చిన్నగా అయితే ఉన్నాయన్నమాట. అంటే ఫుల్ వాటర్ ఉన్నాయి. మీకు నేను రేపు వెళ్ళాక చూపిస్తాను ఆ దారి ఎంత ఉంది ఏంటి అన్నది. ఇక రెండు అయితే అట్టయితే తోలుకొని వెళ్ళాను, లేట్ అయినా పర్వాలేదు, చుట్టూ తిప్పుకొనే వెళ్తాను అనమాట. గేదెలు పడ్డా పర్లేదండి, అవి ఈదుతాయి, వాటికి ఈత వస్తుంది.
మనుషులైతే ఇక ఈత రాని వాళ్ళైతే చచ్చిపోతారనమాట. మా తమ్ముడు చెప్తున్నాడు, నేను చర్చి నుండి రాగానే అక్క చచ్చిపోయేవాడిని నేను, మునిగిపోతూ ఉన్నాడంట. ఇక మళ్ళీ మా ఇంకో తమ్ముడు పెద్ద తమ్ముడు వెళ్ళి వాడు చేయబట్టుకొని మళ్ళీ లాక్కొని వచ్చిండంట. అంత ఫుల్గా ఉన్నాయన్నమాట వాటరు. మేము చర్చికి వెళ్తాం కదా, అటు కూడా ఉంది కాలువ, బట్ అటంత వాటర్ అనిపించట్లేదు. మాకెళ్ళైతే ఫుల్ వాటర్ ఉన్నాయి. మీకు నేను చూపిస్తాను ఎంత వాటర్ ఉన్నాయో. వాడు చెప్తా ఉంటే నాకు చాలా భయం వేసింది అనమాట. అసలు నిజంగా మొన్న గేదెలు ఎంత చికాకు చేసాయి చూసారు కదా, అవి ఈదగలుగుతాయి, నీళ్ళల్లో ఉండగలుగుతాయి. కానీ మనుషులు అలా కాదు కదా, ఈత రాకపోతే మాత్రం చచ్చిపోతారట. నిజంగా చెప్తున్నా కదా, అంత వాటర్ ఉన్నాయన్నమాట, ఫుల్గా ఉన్నాయి వాటర్ అయితే. ఇక అలాగలాగ మళ్ళీ ఏం చేశారో ఏమో తెలియదులే, కానీ మొత్తానికి అయితే బయటికి అయితే తీశారు. ఇగోండి దెబ్బలైతే, ఇగోండి దెబ్బ, ఎన్ని దెబ్బలు ఉన్నాయో పాపం. ఇప్పుడు ఏమనిపించదులే కానీ మార్నింగ్ అయితే పెయిన్స్ అయితే ఫుల్గా వస్తాయి అన్నమాట పాపం. ఇంకా అలాగా దెబ్బలు అక్కడ కూడా ఉన్నాయి. అట్లా అట్లా ఇట్లా బయటపడ్డది. సమ్మర్లో కూడా ఇదే తప్పిపోయింది గాలిదుమ్ములకి. ఇప్పుడు ఇదే కింద పడి, మొన్ననే యాక్చువల్గా మొన్న కింద పడేది కానీ నేను మళ్ళీ ఇటు తోలాను. ఆ గుంటలకి వెళ్ళి తోలేసరికి మళ్ళీ అందులో దిగి ఆ గుంటల్లోనే ఆ బురదలోనే నడుచుకుంటూ మెల్లగా నడుచుకుంటూ అయితే పోయిందనమాట. ఇక మా నాన్న ఇక మరి పడుతుంది అనుకున్నారు పడదనుకున్నారు నాకైతే తెలియదులే కానీ పడిపోయింది. ఇక మొత్తానికైతే అట్లా అట్లా తీశారు. ఇక అటు నుండి అయితే ఇంకా అస్సలు తోలుకుని అయితే వెళ్ళను అనమాట. సో ఇగోండి వీటికైతే కుడితైతే పెట్టేశాను. ఈ పాలైతే తీయాలి. సో పాలు తీసి చాయ్ తాగి ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇక చిన్న చిన్న పనులు ఉంటాయి అవి చూసుకోవాలన్నమాట. మొత్తానికైతే మంచిగా బతికి బయటపడ్డది అనమాట దూడైతే. పుండ్లు అయితే దెబ్బలు అయితే బాగానే తగిలాయండి బాబు. ఈ కాలుకి ఒక్క కాలుకే బాగున్నాయి, ఇక అటు సైడ్ అయితే చిన్న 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 చిన్నగా రాక్కెళ్ళింది కానీ ఈ కాలుకి బాగా తగిలాయి. స్ప్రే ఉంది, అది కొడితే త్వరగానే ఇక అవి పోతాయిలేండి. బట్ పెయిన్ అయితే దానికి ఉంటుంది కదా, మనమే మనుషులం తట్టుకోలేము ఏమన్నా అయితే. ఇక పాపం నోరు లేని జంతువులు అవి ఎలా చెప్పగలుగుతాయి చెప్పండి. ఇక పాపం ఇక ఇంజక్షన్ అయితే రేపు ఒక ఇంజక్షన్ అయితే వేపిస్తాను అన్నయ్యకి ఫోన్ చేసి. సో ఇక అలా అలాగా బయటికి తీసి తోలుకొని వచ్చారనమాట. కట్టేసి గడ్డి పెట్టి మేత కూడా ఏం తినలేదంట, అట్లే తిరుక్కుంటుందంట బయటకు వచ్చి కూడా. సో రాగానే కట్టేసి గడ్డి పెట్టేశాను. సో రేపు అయితే ఒక ఇంజక్షన్ అయితే పెయిన్ కిల్లర్ ఇంజక్షన్ అయితే ఒకటైతే వేపిస్తాను. సో మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.